నమస్తే, welcome to YouTube Badi. మన యూట్యూబ్లో గత వీడియోలో చెప్పిన విషయం ఏంటంటే అలంకార ప్రస్థానం అండి. అలంకారం అంటే అర్ధాలంకారాలు, శబ్దాలంకారాలు, అలాగే అలంకారాలు అనేవి నిర్వచనం ఏంటి, వాటి యొక్క అర్థం ఏంటి, ఇవన్నీ ఇందులో వివరించుకున్నాం గత వీడియోలోనే. ఆ వీడియో మీకు కావాలంటే ప్లేలిస్ట్లో ఉంది, లేదంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి మిత్రులరా. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంటే అందులో అలంకారాలు ఎన్ని రకాలు, అవి ఏమిటి అనేవి మనం ఆ వీడియోలో పూర్తి చేసుకున్నాం. అసలు అలంకారం అర్థ వివరణ, దేనికి అలంకారం ఉపయోగిస్తారు అనేది దాని యొక్క ఆ వీడియోలో పూర్తి వివరాలు ఉన్నాయి. ఇక ఈ వీడియోలో ఏంటంటే అలంకారాల్లో శబ్దాలంకారాలు, ఈ శబ్దాలంకారాల్లో అనుప్రాసలు ఏమండి, అనుప్రాసలు, యమకము, ముక్త పదగ్రస్తము, ఈ మూడు కూడా ఒక దాంట్లో. అంటే శబ్దాలంకారాలు గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా చెప్పుకుంటామండి. అంటే శబ్దాలంకారంలో ప్రత్యేకమైనటువంటి ఎక్కువగా వాడుకున్నటువంటిది, ఎక్కువగా ఉపయోగించేది, ఎక్కువగా పరీక్షల్లో వచ్చేది, మిగతా వీటిలో సాధారణంగా తేలిక అనిపించేది ఏదంటే వృత్యానుప్రాస అలంకారం అండి. ఈ వృత్యానుప్రాస అలంకారం అనేది ఈ వీడియోలో మనకి నడుస్తూ ఉంటుంది. ఈ వీడియోని చూడండి. అలాగే ఎక్కువగా ఉదాహరణలు అనేవి వృత్యానుప్రాస అలంకారానికి పరీక్ష దృష్టితో ఏవైతే ఎక్కువగా వస్తుంటాయో ఆ పరీక్ష దృష్టితో ఉన్నటువంటి ఉదాహరణలు అన్నీ కూడా ఇస్తామండి. ఈ ఉదాహరణలు అన్నీ చూడండి. అలంకారం చెప్పడం ఒక ఎత్తు అయితే ఈ ఉదాహరణలు మనం తెలుసుకోవడం అనేది ఇంకొక ఎత్తు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆ ఉదాహరణలన్నీ కూడా మీరు గమనించండి. ఒకసారి సమయం వృధా కాదు ఈ వీడియో చూసినంత మాత్రాన. కాబట్టి ఈ వీడియోని ఎలాగ ఓపెన్ చేశారు కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి మిత్రులారా. ఈ వీడియోకి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసినట్టు thank you. లేదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆన్ చేయండి. అలా ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తున్నాను. ఆ టెలిగ్రామ్ లింక్లో మీరు జాయిన్ అయితే ఆన్లైన్ క్లాసెస్ అంటే ఆన్లైన్ క్లాసెస్ చెబుతూ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇది ఫాలో అవుతుంది. నెట్, సెట్, డిఎల్ ఇవన్నిట్లు కూడా ఉపయోగపడే విధంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక క్లాసులకు వెళ్దాం. శబ్దాలంకారం. శబ్దమే ప్రధానం కాబట్టి అర్థం అనేది దానికి అవసరం లేదు. శబ్దమే ప్రధానం. శబ్దం అంటే ఏంటండి, మనం చదివేటప్పుడు అందులో వచ్చినటువంటి పదాల యొక్క వాడుక అనేది, అక్షరాల యొక్క వాడుక అనేది ఎలా వాడుతున్నామో దాన్ని పలికే విధంగా ఎలా మనకి ఆనందం కలిగిస్తుంది, ఇది ఈ శబ్దాలంకారం యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి శబ్దమే ప్రధానం. అంటే పదం యొక్క ఆ ధ్వని ఉచ్చారణ, ఆ అక్షరము, ఆ పదము ఎలా రిపీట్ అవుతూ ఉంటున్నాయి అనేదే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ఎక్కువగా పాటల్లో ఉపయోగించే అలంకారాలు అధికంగా ఈ శబ్దాలంకారాలే ఎక్కువగా ఉంటాయి. వృత్యానుప్రాస, అంత్యానుప్రాస ఇవి ఎక్కువగా ఉంటాయండి. ఆ తర్వాత ముక్త పదగ్రస్తం ఇవన్నీ కూడా చెప్తాం. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఏంటంటే వృత్యానుప్రాస గురించి మనం నేర్చుకుందాం మిత్రులారా. శబ్దాలంకారాలు. అనుప్రాసం అనేది నాలుగని చెప్పాం కదండి. అనుప్రాసము అంటే అనుసరించేది. దేనిని అనుసరించేది అంటే ప్రాసను అనుసరించేది. అంటే ఒక అక్షరాన్ని లేదా ఒక పదాన్ని ఏ విధంగా మాటిమాటికి రిపీట్ అవుతూ ఉంటుంది, లేదంటే ఏ విధంగా పక్క పక్కనే గ్రహిస్తాము, లేదంటే ఏ విధంగా ఒకదాన్ని తీసుకుని వ్యవధానంతో, అంటే మధ్యలో ఒక పదాలతో, పదాలు లేకుండా ఇలాగా పదాన్ని లేదా అక్షరాన్ని, ఎక్కువగా ముఖ్యంగా అక్షరమేనండి, అక్షరాన్ని ఆధారంగా తీసుకొని దాన్ని అనుసరిస్తాం కాబట్టి ఆ అలంకారాన్ని అనుప్రాసం అంటారండి. అనుప్రాసము ఒక్కొక్కసారి డైరెక్ట్గా అనుప్రాసం గురించి బిట్ అడిగేస్తారు, లేదా అనుప్రాసంలో సెపరేట్గా ఉన్నటువంటి వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస వీటి గురించి అడగడం జరుగుతుంది. అనుప్రాసలు 4 అయితే అందులో వృత్యానుప్రాస ఒకటి, అనుప్రాస తర్వాత యమకము, ముక్త పదగ్రస్తము, ఇవి కూడా మొత్తం 4, ఇవి 2, మొత్తం 6 అని చెప్పుకున్నాం. ఈ 6 అలంకారాల గురించి పూర్తిగా మేము వివరిస్తాం తర్వాత ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి. వృత్యానుప్రాస ఈ అలంకారాలు మనం తేలిగ్గా చెప్పవచ్చు, ఒక నిమిషంతో 2 నిమిషాలు పూర్తి చేసుకునే ఉదాహరణలు అనేవి మనం పూర్తిగా రావాలి. ఉదాహరణ ముఖ్యమైనవి అండి. కాబట్టి ఉదాహరణల కోసం ఒక్కొక్క అలంకారాన్ని ఒక్కొక్క వీడియోలో వివరించుకుందాం. వృత్తి అనుప్రాస అలంకారం. వృత్యము అంటే అందులో ఉంది వృత్తము. వృత్తం అంటే రిపీట్, ఆవృత్తం, సర్కిల్. సర్కిల్ అంటే ఏమిటండి, ఇలాగ రిపీట్ అవుతూనే ఉంటుంది, ఎక్కడ పెడితే అక్కడ సంబంధం లేదు. ఒక అక్షరము, అక్షరాల సముదాయము ఆ వాక్యంలో ఎక్కడ పెడితే అక్కడే రిపీట్ అవుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనం ఈ అలంకారాన్ని బట్టే మనం దాని అర్థ వివరణ ఇచ్చేవచ్చు. ఆ పదం బట్టే వృత్తి అనుప్రాస. వృత్తి అనుప్రాస అంటే వృత్తం అంటే ఆవృత్తం అవుతూ ఉంటుంది, రిపీట్ అవుతూ ఉంటుంది ఆ ప్రాస అనేది, ఆ అక్షరం అనేది. కాబట్టి వృత్తి అనుప్రాస అనేది ఒక నిర్వచన ప్రకారం చూసుకుంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు ఎక్కువ సార్లు వచ్చినట్లయితే అది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. వృత్యానుప్రాస అలంకారం అవుతుందండి. ఒకటి లేదా ఒకటి కన్నా రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పలుమార్లు ఎక్కువ సార్లు వచ్చినట్లయితే ఒక వాక్యంలో లేదా ఒక పాదంలో అది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. మనం మాటల్లో చెప్పుకుంటే ఒకే హల్లు అనేక సార్లు తిరిగి తిరిగి వస్తే అది వృత్యానుప్రాస అనుతుంది. ఒకే హల్లు అనేక సార్లు తిరిగి తిరిగి వస్తే అది వృత్యానుప్రాస అని మన మాటలో చెప్పుకుంటే. వృత్యానుప్రాసలో హల్లు ప్రధానమండి. హల్లే ప్రధానం. అంటే ఒక్కొక్క దగ్గర కా ఉండొచ్చు, కే ఉండొచ్చు, కో ఉండొచ్చు, కై ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అంటే అందులో అచ్చుని మనం పరిగణలోకి తీసుకోము, అచ్చుని అనేది పరిగణలోకి తీసుకోము. కేవలం హల్లును మాత్రమే ప్రాధాన్యం తీసుకొని ఆ హల్లు ఎన్నిసార్లు ఉపయోగించారు, ఎలా వచ్చింది, ఎక్కడెక్కడ వచ్చింది, ఆ వాక్యం చదివేటప్పుడు ఒకే అక్షరం మాటి మాటికి రిపీట్ అవుతూ ఉందా, ఇది అనుప్రాస. మన పోతన భాగవతంలో ఎక్కువగా శబ్దాలంకారాలు అనేవి ఉపయోగం జరుగుతుంది. శబ్దాలంకారానికి చెందిన ఉదాహరణలన్నీ ఎక్కువగా పోతన భాగవతంలో ఉన్నవే మనకు ఉదాహరణ వస్తుంటాయి. ఉదాహరణలు చెప్పేటప్పుడు ఇదే వీడియోలో ఎక్కువగా వృత్యానుప్రాస అలంకారానికి ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో ఉదాహరణలన్నీ ఒకసారి చూసండి, ప్రమాదం కాదు. ఇది తెలిసినా సరే ఉదాహరణలు చూస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉదాహరణలన్నీ ఒకసారి చూసండి. కొన్ని కొన్ని తేలిగ్గా గుర్తుపెట్టగలం, కొన్ని కొన్ని కష్టమైనటువంటి ఉదాహరణలు కూడా ఉంటాయి. అటువంటి దగ్గర మిస్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఉదాహరణలన్నీ చూడండి. ప్రస్తుతానికి నల్లబల్ల పైన అది బ్లాక్ బోర్డు పైన ఈ వైట్ బోర్డు అండి, వైట్ బోర్డు పైన ఒక ఉదాహరణ చూద్దాం. సమద విపక్ష శిక్షణ విచక్షణ దక్షిణ ధోరణుక్షణ ఈ వాక్యం మనం చదువుకున్నాం సరదాగా. ఈ వాక్యం ఇచ్చి ఏ అలంకారం అని అడిగేస్తాడు. సమద విపక్ష శిక్షణ విచక్షణ దక్షిణ ధోరణ క్షణ. అర్థమైపోతుంది, చిన్నపిల్లడు కూడా అర్థమైపోయే విధంగా ఉంటుంది. కాబట్టి అది చదివినప్పుడు మిగతా అక్షరాలపైన మన దృష్టి పెట్టట్లేదు, దృష్టి పడలేకపోతుంది కూడా. ఎందుకంటే ఒకే అక్షరం మాటి మాటి వస్తుంది కాబట్టి ఆ అక్షరం పైన ఎక్కువగా ఫోకస్ అనేది మన దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒకే అక్షరము సమద విపక్ష శిక్ష విచక్ష దక్షిణ ధోరణుక్షణ ఇలా వచ్చింది. క్ష అనేది అచ్చుతో సంబంధం లేకుండా హల్లుతో కూడినటువంటి క్ష అనేది, కాబట్టి క్ష అనేది ఆ వాక్యంలో అనేక మార్లు రిపీట్ అవుతూ ఉంది, చాలాసార్లు వచ్చింది. కాబట్టి ఒక అక్షరము ఒక హల్లు అనేది ఎక్కువసార్లు పలుమార్లు కనబడ్డది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారము ఉదాహరణ అని మనం తేలిగ్గా గుర్తుపెట్టవచ్చు. ఇలా ఇటువంటి ఉదాహరణలన్నీ కూడా మనం చాలా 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 ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణలన్నీ కూడా ఇప్పుడు చూసేయండి మిత్రులారా. ఆ ఉదాహరణ చదువుతాను, వివరణ ఉంటుంది. ఒకసారి చూసేస్తే మరి రెండోసారి ఆ ఉదాహరణకు వెళ్ళక్కర్లేదు. కాబట్టి ఒకటి వచ్చిందని మనం ముగించేస్తే మిగతా ఉదాహరణలు కొన్ని కొన్ని కఠినమైన ఉండొచ్చు కాబట్టి అవి కూడా ఒకసారి చూసేయండి. ఇది వృత్యానుప్రాస అలంకారం. ఈ అలంకారం అనేది ఒక్కొక్కటి గురించి ఒక్కొక్క వీడియోలో మనం చెప్పుకుంటాం. మరీ చిన్నగా ఉంటే, ఉదాహరణ తక్కువగా ఉంటే రెండు అలంకారాలు అనేవి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క నెట్ సౌకర్యం కోసము, చూసే విధానం కోసం వీడియోలు అనేవి తక్కువ సమయంలో చెప్పడం జరుగుతుంది. మిగతా ఉదాహరణలు కూడా వెళ్ళిపోదాం. ఉదాహరణలు వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణలు మనం చెప్పుకున్నటువంటిది మొదటిది చూడండి. సమద విపక్ష శిక్షణ విచక్షణ దక్షిణ ధోరణుక్షణ అనేది మనం ఈ వైట్ బోర్డు పైన మీద చెప్పడం జరిగిందండి వృత్యానుప్రాస అలంకారం. ఇంకో ఉదాహరణ చూద్దాం. అందం బంధమై ఆనందం కొనులు విందై డెందం బృందమైనది అని ఉందండి. ఒకసారి చూద్దాం. అందం బంధమై ఆనందం కొనులు విందై డెందం బృందమైనది అనేది చూసుకుంటే అందులో అర్థాన్ని మనం అర్థం దృష్టిలో మనం వెళ్ళాం. ఎందుకంటే అందులో కొంచెం క్లమ్జీగా గజిబిజిగా కొంచెం ఆశ్చర్యం కలిగించే విధంగా అనేది ఉంటుంది. అంటే ఏమిటంటే ఒక అక్షరము అనేది ఎక్కువగా రిపీట్ అవుతుంది కాబట్టి దానిపైన దృష్టి పెడుతుంది. ఆహా భలే ఉంది ఏంటి అనేది మళ్ళీ వెనక మళ్ళీ ఒకసారి వస్తాం, మళ్ళీ వాక్యం చదవడానికి ప్రయత్నం చేస్తాం, ఆసక్తి కలుగుతుంది అన్నమాట. అందం, ఇందులో దమ్ ద అనేది ఎక్కువగా రిపీట్ అయ్యిందండి. కిందన మనం అక్షరాల కింద అండర్లైన్ చేయడం జరిగింది, ఒకసారి చూసుకోండి మిత్రులారా. అందం బంధమే ఆనందం కొనలు విందే డెందం బృందం అయినది. తర్వాత ఇది చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఒక పాట అండి. ఈ పాటలో ఇందువదన కుందరదన మందగమన సొగసులనవే అని ఉంటుంది చిరంజీవి పాట. కాబట్టి ఇందువదన కుందరదన మందగమన సొగసులనవే, ఇందులో చూసుకుంటే దు లేదా దా అంటే మనం అచ్చు ప్రాధాన్యత ఉండదు కాబట్టి మనం ఇదివరకు చెప్పుకున్నాం, హల్లే ముఖ్యమైనది. అందువలన దా అనేది మాటి మాటికి కనబడ్డది, అందువలన ఇది వృత్యానుప్రాస అలంకార ఉదాహరణ. సరోజ రోజు ఓ రోజా నీ శిరోజంలో మజా మజాగా విరాజిల్లుతోంది. ఇందులో చూసుకుంటే జ అనేది రో అనే అక్షరం ఒక్కోసారి వస్తుంది, జ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి అక్షరాలు అనేవి ఇందులో కూడా రిపీట్ అవుతూ వచ్చాయి. కామాక్షి నీ కుక్షికి శిక్షగా కక్షతో అన్నం అక్షయ రక్షగా ప్రత్యక్షం నీ అక్షికి కనబడేలా చేయించనా. మిగతా అక్షరాలపైన మన దృష్టి వెళ్ళట్లేదు, ఆ క్ష అనే దానిపైన వెళ్తుంది కాబట్టి క్ష అనేది అనేక మార్లు వచ్చింది. ఈ ఉదాహరణలన్నీ కూడా ప్రముఖమైన పరీక్షల్లోని 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, అలాగే DL, JL ఇవన్నిట్లు ఇవే రిపీట్ అవుతూ ఉంటాయండి ఎక్కువగా. ఎందుకంటే ఇవి ప్రముఖమైన రచయితలు, కవులు రాసినటువంటి రచనల్లో ఈ ఉదాహరణలు తీసుకోవడం జరిగింది కాబట్టి ఇవే వస్తూ ఉంటాయి. వందలు బొందలో క్రొందగా కామందుల డెందాలు కుందిచేలో కందిచేలో కందిరేగల్లాగా కుందాయి. వందలు బొందలో క్రొందగా కామందుల డెందాలు కందిచేలో కందిరేగల్లాగా కుందాయి. ఇది మనకి కా అనేది వస్తుంది, దా అనేది కూడా వస్తుంది. నేనేంటంటే ప్రత్యేకంగా దా అనే అక్షరం పైన దృష్టి పెట్టి దాని కింద అండర్లైన్ గీయడం జరిగింది. కాబట్టి ఆ రిపీట్ అయ్యే అక్షరాలు 2 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 3 అవ్వచ్చు అండి, మాటి మాటికి రిపీట్ అవుతూ ఉంటాయి. తర్వాత మనమున రాజును మన్నన చేసి సమానమైన మాటలతో, ఇందులో మా అనేది రిపీట్ అయింది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం. ఇంకోటి నాని నీ నూనె నాను, చూడండి మళ్ళీ ఒకసారి, ఇది గజిబిజిగా ఉన్నటువంటిది. నాని నీ నూనె నా నూనె నేనన్నానా, నా నూనె నా నూనె నీ నూనె నీ నూనె. మళ్ళీ ఒకసారి చూద్దామండి, ఇది కొంచెం నవ్వు తెప్పించే విధంగా ఉంది. నాని నీ నూనెను నా నూనెని నేనన్నానా, నా నూనె నా నూనె నీ నూనె నీ నూనె. ఏదేమైనా సరే ఒక అక్షరం ఆ వాక్యాలు విచిత్రంగా హాస్యం కలిగించే విధంగా రిపీట్ అయ్యి ఉంది కాబట్టి మనకు తెలిసింది, చాలా తేలికైంది. అది కూడా రెండో వాక్యం కూడా అలాగే ఉంటుందండి, మనం చదువుకునే హాస్యం అనిపిస్తుంది. మా తర్వాత చూసుకుంటే మా మామ మా మామ మా అమ్మ మీ మామ మా అమ్మ మా అమ్మే, ఇది కూడా వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ అండి. బేబీ జిలేబీకి గులాబీకి గుబులు గుబులుగా లబో దిబో అంది. బా అనేది మాటి మాటికి వచ్చిందండి. బేబీ జిలేబీకి గులాబీకి గుబులు గుబులుగా లబో దిబో, బా అనేది మాటి మాటికి వచ్చింది కాబట్టి అది వృత్యానుప్రాస అలంకారం. కవ్వడి సవ్వడి చేస్తూ శరాల నవ్వుల పువ్వులు రివ్వు రివ్వుమని ఎగిరించాడు. బాగుందండి ఇది. కవ్వడి సవ్వడి చేస్తూ శరాల నవ్వుల పువ్వులు రివ్వు రివ్వుమని ఎగిరించాడు. ఆ అర్థం లేకుండా మనకు అక్షరం పైన దృష్టి పెట్టేస్తుంది మనం. వా కింద వావత్తు అనేది ఎక్కువగా రిపీట్ అవుతూ ఉంది.
అమందానంద కందలిత హృదయార విందులై గోపికలు గోపాలను దర్శించారు. అమందానంద కందలిత హృదయార విందులై గోపికలు గోపాలను దర్శించారు. దా అనేది ఇందులో మాటి మాటికి వచ్చింది కాబట్టి వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. అడుగులు తడబడ బుడతడు నడిచెను. ఇదండి అడుగులు తడబడ బుడతడు నడిచెను. డా అనేది మాటి మాటికి వచ్చింది కాబట్టి వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. లక్ష్య భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు, ఇది ఎక్కువగా వచ్చిందండి మన పరీక్ష దృష్టితో ఎక్కువగా వచ్చింది ఉదాహరణ. పిల్లలకి విద్యార్థుల దృష్టితో చూసుకుంటే ఎక్కువగా వచ్చిన ఉదాహరణ ఇది. పబ్లిక్లో కానీ 10thలో కానీ అలాగే మామూలుగా ఎఫ్ఏలు ఎస్ఏలు వీటిలో కానీ ఎక్కువగా వచ్చింది. లక్ష్య భక్ష్యములు తిన్న లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము లక్ష్మక్ష అనేది ఎక్కువసార్లు వచ్చిందండి. ఆ ఉదాహరణ ఎక్కువగా మనకి పరీక్షల్లో వచ్చింది. తర్వాత పోతన భాగవతమైనటువంటి ఒక పద్యమైన అద్భుతమైన పద్యం ఇది. ఇది చాలా గడిగడి గడగడలాడుతుందండి, గజిబిజిలాడుతుంది. ఈ పద్యం చూసిన వెంటనే ఆనందంగా ఆశ్చర్యంగా కవిని ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు ఉండరు, అంతలా ఉంటుంది. ఇది వృత్యానుప్రాస అలంకారం ఉన్నటువంటి తడాక. అడిగదని కడుబడి జనుని అడిగిన తన మగుడ నుడుగడని నడయుడగన్ వడవడ విడుముడి తడబడ నడుగిడు నడుగెడదు జడిమ నడుగిడి నడలన్. అబ్బా అడిగదనని కడుబడి జను అడిగిన తన మగుడ అడిగదనని కడుబడి జను అడిగిన తన మగుడ నుడుగడి నడయన్ వడవడ విడుముడి తడబడ నడుగిడు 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 నుడిగెడదు జడిమ నడుగిడి నడలన్. అబ్బా డా అనేది ఎటువంటి పొల్లు పోకుండా నాలుక నటు ఇటు తిప్పేస్తూ ఉందండి ఒకే అక్షరం. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి పద్యం వృత్యానుప్రాస అలంకారానికి బమ్మెర పోతన ఉపయోగించిందండి. అలాగే మిత్రులరా, ఈ మిగతా అలంకారాలన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీ సహాయం ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏ వీడియో చూస్తున్నారో ఆ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగతా అలంకారాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఉదాహరణలు, అద్భుతమైన ఉదాహరణలతో మనం వీడియో నడుస్తూ ఉంటుంది. అలా పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో టెక్స్ట్ బుక్లో వచ్చిన ఉదాహరణలన్నీ కూడా సేకరించి మనం ఒక అలంకారానికి ఉదాహరణలన్నీ అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వచ్చినటువంటి ఉదాహరణలన్నీ కూడా మనం ప్రత్యేక వీడియోగా మనం చేసుకుంటాం. ప్రస్తుతానికి ఇవి పరిచయ అలంకారాలు అండి. అలంకారాన్ని పరిచయం చేయడం, దాని వివరణ, ఆ అలంకారం ఉదాహరణలు అనేవి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క అలంకారం గురించి మనం చెబుతాం. ఏదో తేలిగ్గా తూతు మంత్రంగా చెప్పేద్దామంటే అన్ని అలంకారాలు ఒకేసారి అయిపోతాయి. చెప్పినా కూడా మనకి అనిపిస్తుంది మనకు, అంటే ఇంకా బోలెడన్ని ఉదాహరణలు అయ్యే వీడియోలో చూసాం, పూర్తిగా రాలేదనిపిస్తుంది. కాబట్టి మిగతా కూడా ఇంకా చాలా చాలా వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి అలంకారానికి సంబంధించినవి, ఇది ఒకటే కాదు. ఇక సెలవు, జై హింద్.